విశేషం ఏమిటంటే శంకర భగవత్పాదుల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక విశేషం. శంకరాచార్యుల వారు ఇప్పుడు భౌతికంగా లేరు కదండి, మాకు శరీరంతో లభించరు కదా. శంకరాచార్యుల వారు అక్కడ కూర్చున్నారండి, వెళ్ళి మేము ఆయన శిష్యరికం చేయడమో, ఆయన పాదాలు పట్టుకోవడమో, ఆయన శుశ్రూష చేయడమో చేసి ఆయన దగ్గర జ్ఞానమును పొందుతామంటే ఎలా అన్వయం? సాధ్యం కాదు కదా. అంటే శంకరాచార్యుల వారిని గురువుగా స్వీకరించి వారి పట్ల నిరతిశయ ప్రీతి ఎవరు పెంచుకుంటున్నారో, భక్తి ఎవరు పెంచుకుంటున్నారో వారిని శంకరులు ఆ మార్గంలో నడిపిస్తారు. నడిపించి వారే చిట్ట చివరికి ఉన్న ఒక్కటి ఏది శాశ్వతమైనదుందో అది అనుభూతిలోకి వచ్చేటట్టు చెయ్యగలరు. అలా అనుభూతిలోకి వచ్చేటట్టు చెయ్యడానికి ఏది కావాలో ఆయనే వివేక చూడామణిలో చెప్తారు. శ్రద్ధాభక్తి ధ్యాన యోగాన్ముముక్షో ముక్తేర్హేతూన్వక్తి సాక్షాత్ శృతితేర్గీహి యోవా ఏతేష్వేవ తిష్టత్యముష్య మోక్షో విద్యా కల్పితా దేహబంధాత్. వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి భక్తి, శ్రద్ధ, ధ్యానము, యోగము ఇవి ఎవరి యందు నిశ్చితమైనటువంటి స్థితిలో నిలబడతాయో. శ్రద్ధ అంటే ఇక గురువుగారు చెప్పిన దాంట్లో అనుమానం లేదు నాకు, శాస్త్రము చెప్పిన దాంట్లో అనుమానం లేదు నాకు అనేటటువంటి సత్యబుద్ధి అంకురించి ఎవరు అటువంటి నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధితో నిలబడగలరో, ఎవరు అటువంటి వస్తువు గురించి ధ్యానం చేస్తాడో. ఎందుకని అట్లా ధ్యానం చేయాలన్నా, అది ఉంది అని తెలుసుకోవాలన్నా దానికి ఒక ఉపకరణం కావాలి. ఆ ఉపకరణం లేకుండా మీరు చెయ్యలేరు. ఇప్పుడు చాలా చిన్న వస్తువు ఉందనుకోండి, ఒక బంగారపు తునక ఉంది. ఇప్పుడు ఆ బంగారపు తునకనొక్కదాన్ని పైకి తీయాలి. పైకి తీయాలి అంటే కంటి లోపలికి పడిపోకుండా ఒక భూతద్దం లాంటిది అమర్చుకుని ఈ రెండు పై కంటికి పైన కింద పైకెత్తి భూతద్దం లాంటి పరికరాన్ని ఒకదాన్ని కింద పడకుండా కంటిలోకి అమర్చుకుని అన్నిటి మధ్యలో ఉన్న బంగారు నలుసును ఒక్కదాన్ని చూసి అప్పుడు ఆ నలుసుని శ్రవణం అంటారు. చిన్న పటకార, చాలా చిన్న పటకార, దానితో తునకనొక్కదాన్నే పట్టి పైకి తీస్తారు. అప్పుడు ఎంత కౌశలంతో తీస్తాడో తునకనొక్కదాన్ని అంత జాగ్రత్తగా ధ్యానము చెయ్యగలిగితే వెనక్కి వెళ్ళిపోవడం మొదలు పెడతాయి. ఆ వెనక్కి వెళ్ళిపోయిందనుకోండి, అసలు సత్యం గ్రహించాడనుకోండి, తనంత తానుగా అలౌకిక విషయముల మీద అనురక్తి కలగడం ఎలా ఉంటుందో లౌకిక విషయముల యందు భ్రాంతి తొలగిపోవడం కూడా అలాగే ఉంటుంది. ఏకకాలమునందు సంభవిస్తుంది. ఒకసారి ఆత్మ అన్నది ఆ ధ్యానము చేత, యోగము చేత, భక్తి చేత, శ్రద్ధ చేత అనుభవంలోకి వస్తే వచ్చిన ఉత్తర క్షణంలో ఇప్పటి వరకు తనకి మనసు చేత, శరీరం చేత, ఇంద్రియముల చేత ప్రీతిపాత్రములైన లౌకికమైన విషయ వస్తువులన్నీ కూడా దాని ముందు ఇదెంత అని చెప్పి అసలు స్మృతి పథంలో లేకుండా పోతాయి. ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఒక భర్త ఒక పండక్కి ఒక నగని తీసుకొచ్చి భార్యకిచ్చి, చాలా జాగ్రత్త సుమా, ఎంత కష్టపడో సంపాదించి దాచి నీకు తెలియకుండా నేను ఇది కేవలం నీ కొరకని, మన ఎనిమిదో పెండ్లి వార్షికోత్సవమని నీకు ఎనిమిది తులాలతో చేయించి పట్టుకొచ్చాను, చాలా జాగ్రత్తగా వేసుకో అంటే ఆవిడ దాన్ని ధరించినప్పుడు మురిసిపోయింది. దాన్ని తీసి ఎంతో భద్రంగా దాచుకొని ఎక్కడికి వెళ్ళినా అది ఎవరూ తీయలేరు కదా, వస్తువు పోలేదు కదా అని దాని మీదే మనసు పెట్టుకుని ఉంది. పెట్టుకుని అప్పుడప్పుడు ఒకసారి తీసి చూసుకుని మురిసిపోయి మళ్ళీ లోపల పెట్టుకుని ఎంతో జాగ్రత్తగా దాచుకుంటాను. ఒక ఏడాది పోయిన తర్వాత భార్యాభర్త ఏదో పెళ్ళికి వెళ్తున్నారు. ఆయన అన్నాడు, నా జీవితంలో నీకు నేను చేసిన పెద్ద మోసం ఈ నగే. నీకు నగ తేవాలని నేను ఎప్పటి నుంచో అనుకునేవాణ్ణి, కానీ ఎప్పుడూ నాకు నీకు నగ తేగలిగినంత ధనం పొందినవాణ్ణి కాను. కనీసం నీ కళ్ళల్లో కాంతి, నీ సంతోషం చూడాలని నేను కేవలం ముప్పై రూపాయలు పెట్టి ఈ నగ తీసుకొచ్చాను. అది బంగారు నగ కాదు. నువ్వు దాన్ని అంత భద్రంగా దాచుకుంటున్నప్పుడు, అది తీసుకుంటున్నప్పుడు, దాన్ని చూసుకుని మురిసిపోతున్నప్పుడు నీ మురిపెం చూసి నేను మురిసిపోలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉంది. యథార్థమునకు ఇది బంగారు నగ కాదు, కేవలం ముప్పై రూపాయల నగ అన్నాడు. ఆమె భర్తగారి పట్ల వైముఖ్యం పొందలేదు. ఆమె నేను సంతోషించాలని ఇంత తాపత్రయపడ్డాడు, కానీ శక్తి లేదు, తేలేకపోయాడు. ఏం బెంగ పెట్టుకోకండి, రెండు సంవత్సరాల ఆనందం పొందాను కదా అని ఇప్పుడు ఆమె అది పెట్టుకుని పెళ్ళికెళ్ళలేదు, అది పెట్టుకుని తిరిగి వచ్చిన తర్వాత దాచలేదు. ఆమె వెడుతూ వెడుతూ తోరణం కట్టిన మేక్కి దాన్ని తగిలించి వెళ్ళిపోయింది. ఎలా పోయింది భ్రాంతి అంటే అది బంగారం కాదని తెలిసిపోయింది.
అసలు బంగారం ఏదో కూడా తెలిసిపోయింది. అసలు బంగారం అంటూ ఒకటి ఉంది, ఇది బంగారం కాదు. ఇది బంగారం కాదని తెలియగానే ఆమెకి దాని మీద భ్రాంతి పోయినట్టు, ఆత్మ అన్న బంగారం అనుభవంలోకి వచ్చి ఇది బంగారం కాదని ఇక తెలియక్కర్లా, అది బంగారం అని తెలియగానే ఇది కాదని తెలిసి దీని మీద భ్రాంతి పోయిందంతే. లౌకిక వస్తువుల యందు అనురక్తి అలా తొలగిపోతుంది. అట్లా తొలగిపోయేటట్టు అది తొలగనంత కాలం ఏమవుతుందంటే మనసు చేత, ఇంద్రియముల చేత, శరీరము చేత మార్చి మార్చి సుఖములను అనుభవించడంలో అనేక పాపకర్మలను చేస్తూ మళ్ళీ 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 అనేక ఉపాధులలోకి మారిపోవడానికి కావలసిన పాపపుణ్యములను సంతరించుకుంటూ ఉంటాడు. ఏది శాశ్వత వస్తువో అది అనుభవంలోకి వచ్చిన తరువాత అసలు అక్కర్లేని దాని వైపుకి ప్రవేశించవలసిన అగత్యమే లేదు. ఇంకా తాను ఏదో అదిగానే ఉండిపోయాడు. అప్పుడు ఇంకా బెంగ లేదు, అది పోయేది కాదు, ఎప్పుడూ అది ఉండేది. అప్పుడు అది నేను ఎప్పుడూ ఉంటానన్న భావనతో పడిపోతున్న శరీరాన్ని కూడా కేవల సాక్షిగా చూస్తాడు. ఇది నోటితో చెప్పినంత తేలిక విషయం అయితే కోటాను కోట్ల మంది తరించిపోదురు కదా. ఇది అనుభూతిగా రావాలి, ఇది అనుభవంలోకి రావాలి. ఆత్మ అనుభూతిలోకి వచ్చి అద్వైతం, రెండు లేవు, ఉన్నది ఒక్కటే, జీవుడు కాదు జీవుడు బ్రహ్మమని ఎరుకలోకి రావాలి. అలా అనుభూతిగా మార్చగలిగినటువంటి సత్తా ఉన్నవారెవరు అంటే శంకర భగవత్పాదాచార్య స్వామి. ఆయన ఎందు ఉన్నటువంటి ప్రీతి ఏది ఉన్నదో అది అటువంటి అనుష్ఠానం చేసి అచంచల మనస్సుతో దాని ఎందు రమించగలిగిన ప్రజ్ఞ కలిగేటట్టు చేస్తారు. అందుకనే ఆయన బ్రహ్మజ్ఞాన ప్రదాయకాయ నమః. భగవద్గీతలో గీతాచార్యుడు ఒక మాట అంటాడు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి అంటాడు. అయితే ఇది చాలా కష్టమని మాత్రం నువ్వు అనుకోకు. ఇది చాలా చాలా కష్టమైతే, ఇది పొందడం దుర్లభమైతే, అప్పుడు ఈశ్వరుడు అది అనితర సాధ్యమైన వస్తువు, అసంభవమైన వస్తువు అయితే అందకుండా ఆకాశ కుసుమంలా ఉండిపోతుంది. కాదు, అది అచిరేణాధిగచ్చతి, చాలా తొందరలో నీకు అందిపోతుంది. ఎప్పుడు అంటే మొట్టమొదట ఉండవలసినది ఏది అంటే శ్రద్ధావాన్, శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ అంటే అసలు గురువుగారి పాదములు పట్టుకుంటే శంకరాచార్యుల వారి పాదములు పట్టుకుని పాడైన వాడు ఉండడు. గురువుగారి పాదములు పట్టుకోవడం అన్న మాట ఉంటే, శంకరుల యందు భక్తి ఏర్పడితే అది నిరంతరం కడిగేస్తూ ఉంటుంది. భక్తి ఏం చేస్తుంది?
భక్తి అంటే ప్రీతి, భక్తి అంటే ప్రేమ. ఎక్కడ భక్తి ఉందో అది ఏం చేస్తుంది? స్మరణలకెడుతుంది. మళ్ళీ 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 గుర్తొస్తుంది. మనసు రెండు కారణముల చేత స్మరిస్తుంది. ఎక్కడ ప్రేమ ఉందో అక్కడ స్మరణ ఉంటుంది. నాకు ఎవరి మీదైనా ప్రేమ ఉందనుకోండి, నేను ఆపలేను, వాళ్ళు నాకు జ్ఞాపకానికి వస్తూనే ఉంటారు. నాకు ద్వేషం ఉందనుకోండి, నాకు జ్ఞాపకానికి వస్తూ ఉంటారు. అయితే రెండూ ప్రమాదమే. లౌకికమైన విషయముల యందు ప్రేమ చేత స్మరించడము బంధనహేతువే, ద్వేషము చేత స్మరించడము బంధనహేతువే. అది గురువుగారి మీదకి మళ్ళిందనుకోండి, శంకరాచార్యుల వారి యొక్క ప్రజ్ఞా విశేషాలు, శంకర భగవత్పాదుల యొక్క అద్భుతమైన సాధితం, ఆయన ఈ జగత్తుకు చేసినటువంటి మహోపకారం, ఆయన అవతార వైభవం, ఇవి తరచుగా జ్ఞాపకానికి వస్తున్నాయనుకోండి నామముల కింద. అందుకు నామావళిగా పరిశీలించడం. ఆ నామం అనుకున్నప్పుడు ఒక్కసారి ఆ నామంలో ఉన్న కొంత విషయమైన జ్ఞాపకానికి వచ్చి అబ్బా ఏమి మహానుభావుడండి అని ఒక్క మాట అనగలుగుతున్నాడు అనుకోండి, ఆయన గుర్తొస్తున్నారు. ఆయన గుర్తు రావడమే పాపాన్ని కడిగేస్తూ ఉంటుంది. గురు స్మరణమే, గురుచరణారవింద స్మరణమే పాప ప్రక్షాళన హేతు. అది శంకరుల యొక్క వైభవం. కాబట్టి శంకరాచార్య స్వామి వారి యొక్క స్మరణము క్రమక్రమంగా ఏం చేస్తుందంటే వారు చెప్పిన మార్గంలో మనం వెళ్ళాలి. ఆయన చెప్పింది విని కూడా, ఆయన చెప్పింది చెప్పుకుంటూ, ఆయన చెప్పినది పొందాలని లోపల తాపత్రయం ఉండి ప్రతిబంధకమని తెలిసి నేను ఎందుకు లొంగాలి, దానివల్ల గురువుగారు ఎంత చిన్నబుచ్చుకుంటారు, ఇంకెప్పటికి బయటకు వస్తావనరా అని మెల్లిగా నువ్వు వ్యామోహం నుంచి బయటకు వచ్చేయగలుగుతావు. గురుభక్తియే నిన్ను లౌకిక వ్యామోహముల నుంచి బయటికి తీసేస్తుంది. కాబట్టి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః. తత్ అంటే ఆత్మవస్తువు. గురువుగారి ద్వారా ఈ జన్మ దాటిపోతే మళ్ళీ ఏమో ఖచ్చితంగా మళ్ళీ నరజన్మ వస్తుందని ఏమి నమ్మకం? రెండిటి యందు నమ్మకం చెప్పడం కష్టం కదా. ఆయుర్దాయం చెప్పడం ఎవరికి సాధ్యం? ఇప్పుడు ఎనభై ఏళ్లవాడు నా ఆయుర్దాయం అయిపోయి పెద్దవాడిని అయిపోయానండి ఇంకెన్నాళ్ళు ఉంటానంటాడు. ఏమో ఆయన నూట పదేళ్ళు ఉండొచ్చు. పాతికేళ్లవాడు నాకు చాలా ఆయుర్దాయం ఉందనుకుంటాడు. ఏం చెప్పగలం? ఆయువుని చెప్పలేరు. నిత్యమా జీవితము నీటిపై బుగ్గ. ఆయువు చెప్పడము సాధ్యం కాదు ఎప్పుడూ కూడా. అట్లాగే మనసు నిలకడగా ఉంటుందని చెప్పడం కూడా సాధ్యం కాదు. అది చంచలత్వం. ఇవాళ ఉన్నటువంటి ధృతి, ఇవాళ ఉన్న పట్టుదల, ఇవాళ ఉన్న భక్తి జారిపోవచ్చు.
అలా జారిపోకుండా ఉండాలి అంటే దానికి శ్రద్ధావాన్ తత్పరః, ఆలోచనలు తత్ వస్తువు అంటే ఆత్మ వస్తువు గురించి వెళ్ళాలి అంటే దానికి గురుకటాక్షం ఉండాలి. గురుకటాక్షం ఉంటే అన్యమైన వస్తువుల వైపు కాకుండా జారిపోకుండా దాన్నే పట్టుకుని మళ్ళీ పైకి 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 ఎక్కేటట్టు చేస్తారు. కిందకి జారడం, ఒకవేళ జారినా మళ్ళీ పట్టు దొరుకుతుంది, మళ్ళీ పైకి ఎక్కుతూ ఉంటాడు. ఎక్కడం ఎక్కడొక్కడ ఇంకా జారడం జారడం అన్నది పూర్తిగా ఆగిపోతుంది. అయిపోయి ఇంకా పైకి ఎక్కడమే ఉంటుంది. ఆ పైకెక్కడం లక్ష్యాన్ని చేరిపోతాడు. అది ఎప్పుడు అంటే గురుపాదములయందు గురువాక్యమునందు ఉండవలసినటువంటి తిరుగులేని నమ్మకం. దానికి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ. అప్పుడు ఏమవుతుందంటే ఆ వస్తువు గురించి ఆలోచించడము చేత ఇంద్రియ నిగ్రహము కలుగుతోంది, సంయతేంద్రియ. దాని వలన జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం, దాని వలన బ్రహ్మజ్ఞానము కలుగుతోంది. ఆ బ్రహ్మజ్ఞానము కలిగిన వాడికి పరాం శాంతిం, ఇక చిక్కు చెదరడు. ఎందుకని? శాంతిని పాడు చేసేసేవి ఎప్పుడూ అల్లకల్లోలం చేస్తుండేవి ఏవి అంటే రాగద్వేషాలు. రాగద్వేషాలు ఒక పది నిమిషాలు నిలిచి నిలబడిపోయాయి అనుకోండి, అది పరమశాంతి. రాగమున్నా మనసు కదిలిపోతుంది. ఎందుకంటే నాకు ఎవరో అంటే ఇష్టం అనుకోండి, వాళ్ళని తలుచుకున్నప్పుడు మనసు కదిలిపోతుంది. వాళ్ళని చూసి ఎన్నాళ్ళయిందో, వాళ్ళతో మాట్లాడెన్నాళ్ళయిందో, వాళ్ళతో కూర్చుని ఎన్నాళ్ళయిందో, మనసు సంగమును చెంది కదిలిపోతుంది, ద్వేషము చేత కదిలిపోతుంది. రాగద్వేషములు పోయాయి అనుకోండి, అప్పుడు నిశ్చలత్వాన్ని పొందుతుంది. అది కదలడానికి అవకాశం లేదు. అది కదలకుండా నిలబడమే శాంతి. ఆ శాంతి చాలా గొప్ప శాంతి, అది శాశ్వతత్వాన్ని పొందుతుంది. పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. ఎప్పుడో వస్తుంది ఇది అనుకుంటున్నావేమో, అలా అనుకోకు. నువ్వు దీన్ని పొందగలవు, చాలా తొందరలో పొందగలవు. గీతాచార్యుడిచ్చినటువంటి అభయం అచిరేణ అధిగచ్చతి. దీనికి మూలం ఎక్కడుంది? గురుపాదముల యందుంది. అందుకే అష్టమానువాకంలో నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంటారు. మయోభవే చ మయస్కరాయ చ. నేను చూడండి, నేను మీతో మాట్లాడుతున్నప్పుడు శంభు శంకర అని రెండు శబ్దాల గురించి చెప్పా. శంభు అంటే ఉత్పత్తి స్థానం, శంకర అంటే పంచిపెట్టడం, అందరికీ తీసుకొచ్చి ఇవ్వడం. అట్లాగే మయోభవేచ అంటే ఎక్కడ అసలు ఈ మోక్షస్థితి, ఈ బ్రహ్మజ్ఞానము కలుగుతోందో, ఎక్కడ అటువంటి తిరుగులేని ప్రశాంతత కలుగుతోందో దాని ఉత్పత్తి స్థానం మయోభవేచ. లోకంలో ఒక మాట అంటాడు, ఆయనకి ఏం తెలియట్లేదు, అందరి మధ్యలో ఉన్నాడు, కానీ ఆయనకి ఏమీ తెలియట్లేదు. ఎందుకు తెలియట్లేదంటే ఆయన ఏదో ఒకే విషయం మీద దృష్టి పెట్టుకుని ఉండిపోయాడు.
ఇప్పుడు ఉపన్యాసం వింటున్నారు ఎవరో, ఉపన్యాసం వింటుండగా అకస్మాత్తుగా ఓ కప్ప ఒకటి ఎక్కడి నుంచో వచ్చి ఆ కుర్చీల మధ్యలోకి వెళ్ళింది. నలుగురు కదిలిపోయారు, ఏ కప్ప వచ్చింది కప్ప వచ్చిందని. ఒక ఆయన కప్ప వచ్చిందని తెలీదు, కప్ప దూకుతోందని తెలీదు, కప్ప తన మీదకే ఎక్కింది, కప్పని తన మీద దులుపుతున్నారని తెలియదు. ఎందుకని? తన్మయుడై ఉన్నాడు, తన్మయత్వం పొందాడంటారు. అంటే దాని యందు రమిస్తున్నాడు. దాని యందు రమిస్తూ ఉండడమే దీని యందు విస్మృతికి కారణమైపోయింది. ఇది విస్మృతిని పొందింది. దాని యందు రమిస్తున్నాడు. దేని యందు రమిస్తున్నాడు? ఆత్మ యందు రమిస్తున్నాడు బ్రహ్మజ్ఞానము చేత. అప్పుడు కలిగిన పరమశాంతి ఉందే, అప్పుడు కలిగిన శాశ్వతత్వం ఉన్నదే, అప్పుడు ఈ శరీర భ్రాంతి లేదు ఇంకా. అటువంటి సుఖమునకు ఉత్పత్తి స్థానమేదో అది మయోభవేచ. దాన్ని పంచి పెడితే మయస్కరాయచ. పంచి పెట్టేవాడు ఒకడు ఉన్నాడు, వాడు పంచి పెడతాడు. ఎప్పుడు? నీకు ఆయన యందు భక్తి ఉంటే, ఆయన పంచి పెడతారన్న నమ్మకం నీకుంటే, పంచిపెట్టదగిన వస్తువు ఆయన దగ్గర ఉందని నువ్వు అనుకుంటే, అసలు మనుష్య జన్మలో నువ్వంటూ పొందవలసింది ఏదైనా ఉంటే అదొక్కటే. అది కాక ఎన్ని పొందినా నీ శరీరము పడిపోయినప్పుడు ఇక వాటితో సంబంధం పోతుంది. ఎన్ని పొందండి, భార్య ఉంది, కొడుకున్నాడు, కోడలుంది, కూతురుంది, అల్లుడున్నాడు, కొడుకు వైపు మనవలున్నారు, కూతురు వైపు మనవలున్నారు, బోలెడంతమంది శిష్యులున్నారు, కోటాను కోట్ల మంది అభిమానులున్నారు, ఎందరో అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఆయన ఊపిరాగిపోయింది, ఆయనకి వీళ్ళకి సంబంధం ఏం లేదు. ఇంకా ఆ శరీరం ఇక పలకదు, అయిపోయింది, దానికి ప్రతిస్పందన లేదు, అది పంచభూతముల యందు కలిసిపోతుంది. కానీ ఒకే ఒక్కటి ఎప్పుడూ కూడా అలా వి తెగిపోవడం అన్న మాట లేకుండా అట్లాగే ఉండిపోయేది ఏదైనా ఉంటే అది బ్రహ్మజ్ఞానం, ఆత్మానుభవం. నేను ఆత్మ అన్న భావము చెక్కు చెదరకుండా అలా ఉండిపోయి దాని యందు రమించగలిగిన స్థితి. అది ఇచ్చేవారు ఉన్నారు. మయస్కరాయచ, ఎవరైనా ఆయనే శివాయచ శివతరాయచ, ఆయన కన్నా ఇంకా లేడు. ఆ శివుడు శంకరాచార్యుల వారిగా వచ్చారు. ఆయన పాదముల యందు భక్తి పొంది ఉండు, నీకు ఏ రూపంలో వచ్చి అనుగ్రహించాలో ఆయనకి తెలుసు, ఆయన అనుగ్రహించగలరు. కాబట్టి అటువంటి మహానుభావుడు అసలు మనుష్య జన్మ వచ్చినందుకు, మనుష్య జన్మలో మనిషి ప్రయత్నం చేసి నేను ఇది పొందాలి, అన్నది ఏదైనా ఉంటే, ప్రయత్నం అంటూ చెయ్యవలసింది ఏదైనా ఉంటే అసలు నువ్వెవరో నువ్వు తెలుసుకునే ప్రయత్నం చెయ్యడం, ఆత్మ వస్తువుని తెలుసుకోవాలి అన్న పిపాస, ఒక తృష్ణ, ఒక తాపత్రయం మాత్రం ఉండాలి. అది కానీ ఉంటే, అది తీవ్రతరమైతే ఇవ్వడానికి ఆయన ఉన్నారు. మయస్కరాయచ, ఆయన అందిస్తారు. ఆయన బ్రహ్మజ్ఞాన ప్రదాయకాయ నమః. ఎప్పుడైనా ఇస్తారు, ఆఖరి ఊపిరిలోనైనా ఇవ్వచ్చు, చెప్పలేం. ఆయనని నమ్ముకున్నది నిజమైతే ఆయన ఆ అద్వైత స్థితి ఎందు ప్రవేశపెట్టగలరు. అది ఆయన గొప్పతనం. అందుకే శ్వేతాశ్వతరోపనిషత్తు ఒక మాట అంటుంది, ఏతజ్ఞేయం నిత్యమేవ ఆత్మసంస్థం నాత పరం వేదితవ్యం హి కించిత్. లోకంలో అసలు పొందవలసినది అన్న స్థితి ఏదైనా ఉంటే తానెవరో తాను తెలుసుకోవడం. అంటే ఎక్కడో లేడు పరమాత్మ. వీటిని వాడినప్పుడు, అంటే కళ్ళు వాడినప్పుడు, ముక్కు వాడినప్పుడు, చెవులు వాడినప్పుడు బయట వాటిని తెలుసుకుంటుంటుంది. లోపల ఉన్నదాన్ని తెలుసుకోవాలంటే ఇవి తన్మయమైపోవాలంటే దాని ఎందు ఇవి లయమైపోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలి. వెనక్కి వెళ్ళిపోయి దాని ఎందు ప్రవేశించి అదొక్కటే మిగిలిపోయి మిగిలినవన్నీ ఆగిపోవాలి. అంటే దానిగా మారిపోయి అదొక్కటిగా ఉండిపోయిన నాడు ఆ బ్రహ్మానందం, అది బ్రహ్మజ్ఞానం. దాన్ని తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అది తెలియడమే బ్రహ్మం అవడం. ఆ స్థితిని పొందగలడు. కాబట్టి జ్ఞానాద్దేవహి కైవల్యం, ఆ జ్ఞానమును పొందిన కారణము చేత కైవల్యమును పొందుతున్నాడంటే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేదు. అది ఇవ్వగలిగినటువంటి మహానుభావుడెవరో ఆయనే శంకరాచార్యుల వారు. అది ఆ బ్రహ్మజ్ఞానము చేత తెలియబడిన బ్రహ్మము సత్, అది సత్యము, ఒకనాడు ఉండి ఒకనాడు లేనిది కాదు. చిత్ అసలు తెలుసుకుంటున్నది అన్నది ఏదుందో అదే. దాని నుండి దాని వెలుతురు పడితే కన్ను చూస్తోంది, దాని వెలుతురు పడితే ముక్కు వాసన చూస్తోంది, దాని వెలుతురు పడితే నాలుక రుచి చెప్తోంది, దాని వెలుతురు పడితే చర్మం స్పర్శ చెప్తోంది. ఆ వెలుతురు ఆగిపోతే అసలు ఇవేవి ఏవీ చెప్పవు. అది ప్రధానం. అది ఇవేవీ లేకుండా కూడా చూస్తుంది. నాకు స్పర్శ తెలియట్లేదండి, ఏదైనా ముట్టుకుంటే తెలియట్లేదండి అని వైద్యుడి దగ్గరికి పరిగెడతాడు. తలస్నానం చేస్తుంటే ఎడంకంట్లో కుంకుడు పులుసు పుడి పడింది, కన్ను విప్పి చూడలేకపోతున్నానండి. కన్ను చూడలేకపోతోందని చూస్తోంది. చర్మం ఇక్కడ స్పర్శని తెలుసుకోలేకపోతోందని తెలుసుకుంటోంది. ముక్కు వాసన చెప్పలేకపోతోందని తెలుసుకుంటోంది. అది ఏదో అది ముక్కు చేత తెలియబడదు.
దాని చేత ముక్కు తెలుసుకుంటోంది తప్ప ముక్కు దాన్ని తెలుసుకోలేదు వెనక్కి వెళ్ళి. అది తెలియబడాలంటే ఈ ఇంద్రియ శక్తులన్నీ కూడా ధ్యానమునందు వెనక్కి వెళ్ళిపోయి నయితి నయితి అంటూ ఈ ఇంద్రియములు అవి అన్నీ ధ్యానములో ఆత్మయందు ప్రవేశించి ఆత్మ ఒక్కటిగా సమాధి స్థితిలో నిలబడిపోయిన వాడెవరో ఆయన ఆ స్థితిని పొందుతున్నాడు. అప్పుడు అది చిత్, తెలుసుకుంటున్నదిగా తానుండిపోయాడంతే. దాని చేత కలిగిన నిరతిశయ ఆనందమే.